మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ముప్పై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, కొంచెం వైష్ణవికి టైం ఇవ్వండి. తను విక్రమ్ని అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు తన మైండ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. ఎందుకంటే రామ్మూర్తి వైష్ణవి మైండ్ని టోటల్గా డిస్టర్బ్ చేస్తాడు కాబట్టి తనకి కొంచెం టైం ఇస్తేనే కదా తను విక్రమ్ని అర్థం చేసుకునేది. వెంటనే విక్రమ్ని అర్థం చేసుకోవాలంటే ఎట్లా? తను విక్రమ్ని అర్థం చేసుకోకపోతే విక్రమ్ని లవ్ చేయనట్టేనా? ప్లీజ్. విక్రమ్ పెట్టిన బాడీగార్డ్ విక్రమ్కి చాలాసార్లు కాల్ చేస్తాడు. అప్పటికే టైం ఫైవ్ అవుతుంది. ఆ రామ్మూర్తి కూడా బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మేడం ఏం చేస్తున్నారో కూడా తెలియడం లేదు. ప్లీజ్ సార్ ఫోన్ ఆన్సర్ చేయండి అని అనుకుని ఇంకా విక్రమ్ ఫోన్ అటెండ్ చేయకపోయేసరికి తను స్టీఫెన్కి కాల్ చేస్తాడు. ఎందుకో ఈ స్టీఫెన్ కూడా ఫోన్ అటెండ్ చేయడం లేదు అని అనుకుని స్టీఫెన్కి కంటిన్యూగా కాల్ చేస్తూ ఉంటాడు. స్టీఫెన్ ఛాంబర్లో కూర్చుని సిస్టంలో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇంకా వర్క్ కంప్లీట్ అయిన తర్వాత చైర్లో నుండి లేచి టేబుల్ పైన ఉన్న తన మొబైల్ తీసి చూడగానే చాలా మిస్డ్ కాల్స్ ఉండడం చూసి వెంటనే విక్రమ్ మొబైల్ని కూడా చూస్తాడు. అందులో కూడా విక్రమ్ పెట్టిన సెక్యూరిటీ నుండి చాలా కాల్స్ ఉండడం చూసి ఏమైంది, ఎందుకు ఎన్నిసార్లు కాల్ చేస్తున్నాడు, ఇతన్ని రామ్మూర్తిని ఫాలో చేయడానికి విక్రమ్ సార్ పెట్టిన వ్యక్తి కదా అని అనుకుంటూ వెంటనే అతనికి కాల్ చేస్తాడు. వెంటనే ఆ వ్యక్తి ఫోన్ అటెండ్ చేసి హలో సార్ అని కంగారుగా అంటుంటే ఏమైంది, ఎందుకు అన్నిసార్లు కాల్ చేస్తున్నావు అని స్టీఫెన్ అడగగానే సార్ ప్లీజ్ వెంటనే ఫోన్ని విక్రమ్ సార్కి ఇవ్వండి, ఇక్కడ మేడం పరిస్థితి అస్సలు బాగోలేదు అని అనగానే స్టీఫెన్ కంగారుగా ఏమైంది అని టెన్షన్గా అడుగుతాడు. సార్ ప్లీజ్ తొందరగా వెళ్ళి విక్రమ్ సార్కి ఇవ్వండి అని అనగానే ఓకే నువ్వు లైన్లో ఉండు, నేను ఇప్పుడే సార్ దగ్గరికి వెళ్తున్నానని చెప్పి స్టీఫెన్ అక్కడి నుండి స్పీడ్గా కాన్ఫరెన్స్ హాల్కి వెళ్తాడు. విక్రమ్ చాలా సీరియస్గా అందరితో కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉంటాడు. ఇంతలో స్టీఫెన్ సడన్గా డోర్ ఓపెన్ చేసేసరికి వెలుతురు అందరి మీద పడి అందరి చూపు స్టీఫెన్ పైన పడుతుంది. విక్రమ్ కూడా ఎదురుగా ఉన్న స్టీఫెన్ని చూడగానే స్టీఫెన్ ఫేస్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుంటే స్టీఫెన్ వైపు చూస్తూ ఉంటాడు. స్టీఫెన్ వెంటనే విక్రమ్ దగ్గరికి వచ్చి సార్ మీతో అర్జెంటుగా మాట్లాడాలి అని అనగానే ఇంకా విక్రమ్ అందరి వైపు చూస్తూ జస్ట్ మినిట్ అని చెప్పి పక్కకొచ్చి ఏమైంది స్టీఫెన్, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని అడుగుతుంటే ఆ రామ్మూర్తికి పెట్టిన బాడీగార్డ్ కాల్ చేశాడు. మేడం గురించి ఏదో చెప్పాలంట, చాలా టెన్షన్ పడుతున్నారు అని అనగానే వాట్, ఏమైంది అని వెంటనే విక్రమ్ ఫోన్ తీసుకుని హలో అని అనగానే thank you sir ఇప్పటికైనా లైన్లోకి వచ్చినందుకు. సార్ ఆ రామ్మూర్తి వైష్ణవి మేడంని కలిశారు అని చెప్పుగానే వాట్, వాడు వైష్ణవిని కలిశాడా ఎందుకని కోపంగా అడుగుతూ వెంటనే అక్కడి నుండి బయట వైపుకి అడుగులు వేస్తాడు విక్రమ్.
సడన్గా విక్రమ్ కాన్ఫరెన్స్ హాల్ నుండి బయటకు వెళ్ళిపోగానే అక్కడున్న మేనేజ్మెంట్ అంతా అలాగే చూస్తూ ఉంటారు. స్టీఫెన్ వాళ్ళందరి దగ్గరికి వచ్చి, మీటింగ్ కంప్లీట్ అయిపోయింది సార్, ఇంకెప్పుడైనా మళ్ళీ మీటింగ్ని కండక్ట్ చేస్తారు, ఇంకా మీరు వెళ్ళిపోవచ్చు అని అనగానే వాళ్ళందరికీ తమ బాస్కి ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని అర్థం అవ్వగానే వాళ్ళందరూ స్టీఫెన్తో ఓకే అని చెప్తారు. ఎప్పుడొచ్చాడు వాడు అని విక్రమ్ కోపంగా అంటూ కారు స్టార్ట్ చేయగానే, సార్ అతను వచ్చి చాలాసేపు అవుతుంది, అలాగే వన్ అవర్ పైనే మేడంతో మాట్లాడారు, నేను మీకు ఎప్పటి నుండో కాల్ చేస్తున్నాను, మధ్యలో డౌట్ వచ్చి నేను మేడం ఛాంబర్కి వెళ్ళేసరికి మేడం అప్పటికే స్పృహలో లేరు, అలాగే కింద పడిపోయి ఉన్నారు అని చెప్పగానే వెంటనే విక్రమ్ సడన్ బ్రేక్ వేసి, వాటేం మాట్లాడుతున్నావు నువ్వు, వైష్ణవి కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి అని విక్రమ్కి ఏదో నెగిటివ్ వైబ్స్ కనిపిస్తుంటే ఇప్పుడు వైషు ఎక్కడుంది అని కంగారుగా అంటాడు. సార్ మేడం తన ఛాంబర్లోనే ఉన్నారు అని చెప్పగానే, సరే నేను ఇప్పుడే వస్తున్నాను, వైష్ణవి ఎక్కడికి వెళ్ళినా వెంటనే తనని ఫాలో చెయ్యి అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి స్పీడ్గా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఏమైంది అసలు, వాడు ఎందుకు వైషుని కలిశాడు, వైషుతో ఏం చెప్పాడు, ఎందుకు వైషు కళ్ళు తిరిగి పడిపోయింది, వాడు వైష్ణవికి నిజమైతే చెప్పలేదు కదా అని అనుకోగానే విక్రమ్కి ఒక క్షణం గుండాగినంత పని అవుతుంది. అదే కనుక చెప్తే వాడిని మావయ్య అని కూడా చూడను, ఇప్పుడే చంపేస్తాను అని విక్రమ్ కోపంగా అనుకుంటూ కారుని విరాజ్ కంపెనీ వైపుకి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి అలాగే చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది. తనకి విక్రమ్ పరిచయమైన దగ్గర నుండి ప్రతిదీ గుర్తుకొస్తుంటే తన మనసుని ఎవరో సూదులతో గుచ్చుతున్నట్లు అనిపిస్తుంటే అలాగే మౌనంగా లేచి నుంచుని తన చాంబర్ నుండి బయటకొస్తుంది. ఏదో ప్రాణం లేని బొమ్మ నడుస్తున్నట్టు వైష్ణవి తన పక్కన ఎవరున్నారో ఎదురుగా ఎవరొస్తున్నారో కూడా చూడకుండా అలాగే అక్కడి నుండి కిందకి వెళ్తుంటే ఆ బాడీగార్డ్ వెంటనే భయంగా విక్రమ్కి కాల్ చేస్తాడు. విక్రమ్ ఫోన్ అటెండ్ చేయగానే, సార్ మేడం చాంబర్ నుండి బయటకు వచ్చారు, మేడం ఫేస్ చూస్తేనే తెలుస్తుంది మేడం చాలా ఏడ్చినట్టున్నారు, అసలు తనకి ఎవరితో సంబంధం లేనట్టుగా అలాగే నడుచుకుంటూ కిందకి వెళ్తున్నారు అని అనగానే విక్రమ్కి ఇంకా కన్ఫర్మ్ అవుతుంది రామ్మూర్తి వైష్ణవికి నిజం చెప్పాడని. ప్లీజ్ నేను అక్కడికి వస్తున్నాను, వైషు ఎక్కడికి వెళ్లకుండా తనని ఆపు, నేను వస్తున్నాను అని చెప్పగానే సరే సార్ అని చెప్పి ఇంకా వ్యక్తి స్పీడ్గా కిందకి వెళ్తాడు. కానీ ఆ వ్యక్తి కిందకి వెళ్ళేసరికి వైష్ణవి తన కారు డ్రైవ్ చేస్తూ స్పీడ్గా ఆఫీస్ నుండి బయటికి వెళ్ళిపోతుంది. వైష్ణవి కారు బయటకు రాగానే హుస్సేన్ వైష్ణవి కారుని చూసి ఇదేంటి మేడం ఏంటి అంత స్పీడ్గా వెళ్తున్నారని వెంటనే తన కారెక్కి వైష్ణవి కార్ని ఫాలో చేస్తూ ఉంటాడు. విక్రమ్ ఫోన్ల నుండి ఏమైంది అని అంటుంటే, సారీ సార్, నేను కిందకి వచ్చేసరికి మేడం తన కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు అని చెప్పగానే విక్రమ్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు.
వైషు ఏం జరిగిందిరా, ఎందుకు నువ్వు అంతలా ఏడ్చావు? వాడు నేను నీకు భావనవుతానని నిజమైతే నీకు చెప్పలేదు కదా, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు, ఎందుకు ఏడ్చావురా అని వెంటనే తన మొబైల్ తీసుకుని వైష్ణవికి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ వైష్ణవి మొబైల్ ఆఫీస్లోనే వదిలేయడం వలన ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా వైష్ణవి నుండి రెస్పాన్స్ ఉండదు. ఇంకా విక్రమ్కి అప్పుడు వైష్ణవి మొబైల్కి తను ట్రాకర్ ఫిక్స్ చేయడం గుర్తుకొచ్చి వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి వైష్ణవి ఉన్న లొకేషన్ చూస్తుంటే అది విరాజ్ ఆఫీస్ అని చూపిస్తుంది. వైషు ఫోన్ కూడా తీసుకువెళ్లకుండా ఎక్కడికి వెళ్ళావరా, ఇప్పుడు నిన్ను ఎక్కడని వెతకాలి అని విక్రమ్ మనసులోనే బాధగా అనుకుంటూ వెంటనే స్టీఫెన్కి కాల్ చేసి వైష్ణవి కార్ని ట్రేస్ చేయమని తనకి డిపార్ట్మెంట్లో తెలిసిన పర్సన్ దగ్గరికి పంపిస్తాడు. ఇంకా స్టీఫెన్ ఫోన్ కట్ చేసి వెంటనే విక్రమ్ చెప్పిన పర్సన్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. విక్రమ్ కార్ డ్రైవ్ చేస్తూనే విరాజ్కి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ విరాజ్ ఫోన్ అనేది అసలు నెట్వర్క్ పరిధిలో ఉండదు. చ కరెక్ట్ టైంలో విరాజ్ కూడా ముంబైలో లేడు. ఒకవేళ వైషుకి నిజం తెలిస్తే తనని నేను అస్సలు కంట్రోల్ చేయలేను. ఫస్ట్ తను నన్ను దగ్గరికి కూడా రానివ్వదు. ఇప్పుడు వైషు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో భయంగా ఉంది. ప్లీజ్ వైషు, నేను నీపైనే ప్రాణాలు పెట్టుకున్నాను, నా గురించి ఒక్కసారి ఆలోచించు ప్లీజ్, ఎటువంటి నిర్ణయం తీసుకోకు అని విక్రమ్ మనసులోనే బాధగా అనుకుంటూ విరాజ్ కంపెనీ నుండి వైష్ణవి వెళ్ళడం వలన అటువైపుకే కారును పోనిస్తాడు. కానీ ఇక్కడ విక్రమ్కి తెలియని విషయం ఏంటంటే విరాజ్ వైష్ణవి చేతికున్న బ్రాస్లెట్లో ట్రాకర్ ఫిక్స్ చేశాడని విక్రమ్కి తెలియదు. వైష్ణవి ఫోన్లో ట్రాకర్ని ఫిక్స్ చేస్తాడు విక్రమ్. కానీ వైష్ణవి ఫోన్ తీసుకువెళ్లకుండా ఉండటం వలన వైష్ణవి ఎక్కడికి వెళ్తుందో విక్రమ్కి అస్సలు అర్థం కాదు. వైష్ణవి డ్రైవ్ చేస్తుంది, కానీ తన కళ్ళంట కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. తను విక్రమ్తో గడిపిన ప్రతి క్షణం తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే తన మనసుకైన గాయానికి ఏం చేయాలో అర్థం కాక అలాగే ఏడుస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది వైష్ణవి. తన గమ్యం ఎటో కూడా తనకే తెలియకుండానే అలాగే కారు డ్రైవ్ చేస్తూ ఉంటుంది. విక్రమ్ విరాజ్ ఆఫీస్ దగ్గరికి రాగానే ఆ బాడీగార్డ్ విరాజ్ ఆఫీస్ బయటే ఉంటాడు. విక్రమ్ కారు దిగి అతను చూసి అసలు ఏం జరిగింది అని అడగగానే, సార్ మీరు ఫాలో చేయమన్నట్టే నేను రామ్మూర్తిని ఫాలో చేశాను. అతను వైష్ణవి మేడంని కలవడానికి వచ్చాడు. గంటసేపు మేడంతో మాట్లాడుతూనే ఉన్నాడు. మధ్యలో నాకు టెన్షన్గా అనిపించి వెళ్ళి చూసేసరికి మేడం స్పృహలో లేరు. నేను అడిగితే మేడంకి హెల్త్ బాగోలేదని చెప్పారు. ఇంకా మేడం లేవగానే నన్ను బయటికి పంపించేస్తారు అని చెప్పగానే సరే వైష్ణవి ఎటు వెళ్ళింది అని అడుగుతాడు విక్రమ్.
ఇంకా వైష్ణవి వెళ్ళిన రూట్ చెప్పగానే విక్రమ్ వెంటనే కార్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుండి స్పీడుగా ముందుకు వెళ్తూ ఉంటాడు. హుస్సేన్ వైష్ణవి కార్ని ఫాలో చేస్తూ ఉంటాడు. ఏమైంది వైష్ణవి మేడం, ఎందుకింత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు? అది కూడా ఇది వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళే రూట్ కూడా కాదు. ఏం జరిగింది? వెంటనే ఈ విషయం విరాజ్ సార్కి చెప్పాలి అని విరాజ్కి కాల్ చేస్తాడు. కానీ విరాజ్ ఫోన్ not reachable వస్తుంది. ఏమైంది ఈ ఫోన్కి అని హుస్సేన్ మొబైల్ చూసి వస్తార మేడంకి కాల్ చేస్తే కనెక్ట్ అవుతుందేమో అని అనుకుని మొబైల్ చూస్తూ వసుధార కాంటాక్ట్ ఓపెన్ చేసి ఎదురుగా చూసేసరికి వైష్ణవి కారు కనిపించదు. అయ్యో ఇదేంటి, మేడం కార్ ఇటే కదా వెళ్ళింది, ఇంత సడన్గా అలా ఎలా మాయమైంది అని మనసులో భయంగా అనుకుంటూ ముందుకి కార్ని పోనిస్తున్నా కూడా ఎక్కడా వైష్ణవి కారు కనిపించదు. ఏంటి ఇలా జరిగింది? ఈ విషయం విరాజ్ సార్కి చెప్తే అస్సలు ఊరుకోరని హుస్సేన్ భయంగా అనుకుంటూ వైష్ణవి కారు కనిపిస్తుందేమోనని అటు ఇటు చూస్తూ ఉంటాడు. విక్రమ్ ముందుకు వెళ్తూనే వైష్ణవి కారు కనిపిస్తుందనేమోని చుట్టూ వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా తనకి వైష్ణవి కారు కనిపించదు. వైషు ప్లీజ్ ఎక్కడికి వెళ్ళకు, నాకు చెప్పకుండా, నువ్వు దూరమైతే నేను భరించలేను అని మనసులోని బాధగా అనుకుంటూ తన మొబైల్ తీసి విరాజ్కి కాల్ చేస్తాడు. ఇంకా విరాజ్ ఫ్లైట్ అనేది ముంబైలో ల్యాండ్ అవుతుంది. ఇంకా తన ఫోన్కి సిగ్నల్ రావడం వలన వరుసగా హుస్సేన్ నుండి, విక్రమ్ నుండి, అలాగే వైష్ణవి కూడా తనకి కాల్ చేయడం వల్ల తన నుండి కూడా తనకి కాల్ వచ్చినట్టు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. ఇదేంటి హుస్సేన్ ఎన్నిసార్లు కాల్ చేశాడు, అలాగే విక్రమ్ వైష్ణవి కూడా చేశారు అని అనుకుంటూ ఉండగా ఇంతలో విరాజ్కి విక్రమ్ నుండి కాల్ రావడం చూసి అటెండ్ చేసి హలో విక్రమ్ అని అనగానే, హలో విరాజ్ ముంబైకి వచ్చావా అని విక్రమ్ అడుగుతుంటే విక్రమ్ వాయిస్లో ఉన్న చేంజ్కి ఏమైంది విక్రమ్ అని అనుమానంగా అడుగుతాడు విరాజ్. నెక్స్ట్ పార్ట్లో వైష్ణవి ఎక్కడుందో విరాజ్ విక్రమ్ ట్రాకర్ ద్వారా తెలుసుకుంటారు. మరి వైష్ణవి విక్రమ్ని చూడగానే ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం.